Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో క్యాబేజీతో ఒక మంచి స్నాక్ రెసిపీని అయితే చూడబోతున్నామండి. క్యాబేజీ అయితే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగా తింటారనమాట. ముందుగా క్యాబేజీని క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. నెక్స్ట్ వీటిని ఒక బౌల్లోకి వేసేసుకుని బాయిలింగ్కి సరిపడా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి.
నెక్స్ట్ క్యాబేజీని బాగా ఉడికించుకుని నీళ్ళన్నీ కూడా బాగా వంపేసిన తర్వాత కూడా ఇందులో తడి అలానే ఉంటుందన్నమాట. సో ఇలా చేతిలో బాగా ప్రెస్ చేసి ఇలా పిండి క్యాబేజీని సపరేట్గా తీసుకుని ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలండి. మనకి ఇన్ని నీళ్ళు వస్తాయన్నమాట, ఎక్కువ తడి అవసరం లేదండి క్యాబేజీ మనకి. సో ఇలా పిండి తీసుకున్న క్యాబేజీని ఒక బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న ఆనియన్స్ ముక్కలు, అలానే 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. మీకు ఇష్టమైతే 2 స్పూన్స్ వేసుకోవచ్చు. అండ్ అలానే 1 టీ స్పూన్ కసూరి మేతి, అలానే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత ఇందులో 1 tea spoon pepper powder and అలానే హాఫ్ కప్ గోధుమ పిండి వేసుకోండి. నేను ఇక్కడ పావు కేజీ క్యాబేజ్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇందులో 2 ఎగ్స్ని అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్కి బదులుగా పచ్చిమిర్చి పేస్ట్ కానీ లేదా పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చండి. లేదా చిల్లీ పౌడర్ని కూడా 2 స్పూన్స్ వేసుకోవచ్చు. ఇలా అన్నిటిని కలిపేసుకున్న తర్వాత వీటిని కొద్ది కొద్దిగా ఇలా రౌండ్గా తీసుకుని ఇలా లైట్గా ప్రెస్ చేసుకుని తీసేసుకోవటమే. నేను ఇక్కడ చిన్న సైజు తీసుకుంటున్నానండి. మీకు కావాలి అనుకుంటే ఇంకాస్త పెద్దగా కూడా రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకుని వీటిలన్నింటినీ కూడా వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. తర్వాత వీటిని కొద్ది కొద్దిగా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలానే మీకు ఎన్ని కావాలంటే అన్నింటినీ వేసేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవటమే. అంతే అండి. చాలా చాలా టేస్టీగా క్విక్గా కూడా అయిపోతుంది. పిల్లలు ఏవైనా స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు ఇలా తొందరగా చేసి ఇచ్చేసేయచ్చు అనమాట. వీటిని ఇలానే తిన్నా బాగుంటుంది, సాసులు ఏమీ అవసరం లేదు. వేడివేడిగా తింటే చాలండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ అలానే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.